తిరుపతమ్మ కాడి నుంచి బయలుదేరి విజయవాడకి వచ్చే ముందు మనం ఇంటికాంచి ఎట్ట వచ్చాం అది కొన్ని చెప్తాం, ఒకసారి విందాం. పొద్దున్న 4:30కి లేచి తలస్నానం చేసి హాయిగా రెడీ అయ్యాను. రెడీ అయ్యి 4:30కి లేయమన్నారు. 5:30లోగా మనం కారులో వెళ్ళాలని చెప్పారు. అందుకని నేను 4:30కి లేచి 5:30 దాకా రెడీ అయిన తర్వాత నేను మా ఊరి పక్కన ఉన్న బైపాస్ దగ్గర నిలబడుకో ఉన్నాను కనకదుర్గమ్మ దయ వల్ల. మొత్తానికి కారు అయితే 8 అయ్యింది వచ్చేకి. కాకపోతే ఇందులో ఉన్న డ్రైవర్ వచ్చి నా ఫ్రెండు, నాతో పాటు చదువుకున్నాడు. నన్ను మాత్రం వీడియో దిగహరా అని చెప్పి నన్ను తిడుతున్నాడు. ఇద్దరే, వీడి పేరు వచ్చి వంశీ. వంశీ మా ఫ్రెండు. మా ఫ్రెండ్ వస్తే నేను అనుకోలేదు, బట్ విజయవాడకి వెళ్తున్నాను, చాలా ఆనందంగా ఉంది. బైపాస్ పక్కన వాళ్ళు కొంతమంది మొక్కు తీర్చుకునేదానికి టిఫిన్ చేసి వెళ్దాం అని చెప్పి అదిగో వెనకాల ఉండేవాళ్ళు నన్ను తీసుకెళ్ళారు. వాళ్ళు టిఫిన్ పెట్టించారు, మంచిగా టిఫిన్ పెట్టించారు. వాళ్ళు ఎవరో కదా, మా ఊరు పక్కన వాళ్ళే. వాళ్ళతో కలిసి నేను జర్నీ చేయటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇట్లా వెళ్తుండగా ఏంది విజయవాడకి వచ్చేసాం మొత్తానికి. కాకపోతే నాకు తెలియని ఒకే విషయం ఏంటంటే, ఇక్కడ అంబేద్కర్ బొమ్మ సంగతి నాకు అసలు తెలీదు. విజయవాడ కట్టారు సంగతి నాకు అసలు తెలీదు. ఎక్కడో విశాఖపట్నం అటు సైడ్ కట్టారు అనుకున్నాను నేను. కాబట్టి ఇది ఆ రోజు అంబేద్కర్ గారు జయంతి వల్ల నాకు తెలిసింది. అంబేద్కర్ బొమ్మ విజయవాడలో ఉండటం నాకు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ఈసారి వెళ్ళిన పాట చూద్దాం. ముందు అమ్మవారి దర్శనం చేసుకునేదానికి వెళ్తాం. అదిగో అమ్మవారి గుడి. అమ్మ కనకదుర్గమ్మ కాపాడు తల్లి. ఎంతసేపు ఆ వీడియోలన్నీ నేను ఆ కొండలన్నీ టీవీలో చూడటం తప్ప డైరెక్ట్గా చూడలేదు. చాలా ఆనందంగా ఉంది నాకు. మీకు ఆనందంగా ఉన్నదని నేను అనుకుంటున్నాను. ఇదే ఎంట్రన్స్కి వెళ్ళేదానికి, బ్రిడ్జి కింద వెళ్ళేదానికి కొండపైకి ఎక్కేటప్పుడు 50 రూపాయలు ఛార్జీ చేసుకున్నారు. ఇది యదవనాయాల్లో. ఇట్లా వెళ్తుంటే కృష్ణమ్మ కనిపిస్తుంది, నాకు చాలా ఆనందంగా ఉంది. మొత్తానికైతే మనం చూస్తే కృష్ణా నది చాలా బాగుంది, అందంగా ఉంది. కాకపోతే నీళ్ళు తక్కువగా ఉంది, ఎండాకాలం కాబట్టి. మొత్తానికి దర్శనం అయితే నాకు బాగా జరిగింది. ఒకసారి మీ అందరికీ చెప్పాలంటే అమ్మవారిని దర్శించుకున్నట్టే. కాబట్టి అమ్మవారిని చూశాక నాకు 2 సినిమాలు గుర్తొచ్చింది. ఒకటి రవితేజ గారిది కృష్ణ, మళ్ళీ మా బాలయ్య బాబు వచ్చి లక్ష్మీనరసింహ. ఈ 2 సినిమాలు నాకు బాగా గుర్తొచ్చాయి. ఈ విజువల్ చూశాక ఇంత లొకేషన్స్ మా ఏరియాలో ఎందుకు లేదని నేను చాలా బాధపడాను. బట్ ఇది మా రాష్ట్రంలో ఉండటం వల్ల నాకు చాలా బాగా నచ్చింది, చాలా ఆనందంగా ఉంది. ఆ కొండను చూస్తుంటే ఇక్కడ మంచి లొకేషన్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మంచి సాంగ్స్ తీసుకోవచ్చు. ఎనీవే మొత్తానికి అమ్మవారి దర్శనం చేసుకొని మనం ఇంటికి కొనసాగించి వెళ్ళబోతున్నాము.
అది మీ విశేషాలు మీకు అర్థమైన అనుకుంటా, అర్థం కాకపోతే మళ్ళీ ప్లే చేసుకుని చూడండి. ఓకే, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ మాత్రం కంపల్సరీ కొట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై గంగా భవాని, జై భారత మాతాకి జై. అమ్మా కనకదుర్గమ్మ ఎక్కడున్నావు అమ్మా, కాపాడు తల్లి కాపాడు. ఓం నమ శివాయ, స్వామి శరణమయ్యప్ప, గోవిందాయ నమః, శివ గోవిందాయ నమః.